పల్నాడు పర్యటనలో జగన్మోహన్ రెడ్డి కారు కింద పడి సింగయ్య అనే ఒక వైసీపీ కార్యకర్త చనిపోవడం వివాదమైంది. ఆ వివాదానికి సంబంధించి మనం గతంలోనే ఒక వీడియో పోస్ట్ చేశాం. సింగయ్యను చంపేశారా అనే ఒక వీడియోని పోస్ట్ చేశాం. పెద్ద వైరల్ అయింది వీడియో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆ కుటుంబాన్ని పరామర్శించాడు. వాళ్ళకి ఆల్రెడీ ఇప్పటికే 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా కూడా ఇచ్చారు. ఆ సందర్భంగా ఆ సింగయ్య భార్య లూర్దు మేరీ మాట్లాడుతూ, మా భర్త మరణం పైన నాకింకా అనుమానాలు ఉన్నాయి, ఒంటి మీద అతి తక్కువ గాయాలు ఉన్నాయి, ఈ గాయాలకే ఆయన చనిపోతాడా? అది కాకుండా ఆయన కారు తగిలి రోడ్డు పక్కన పడినప్పుడు ఆయన అందరితోనే మాట్లాడుతున్నట్టు వీడియోలు ఉన్నాయి. ఆ తర్వాత ఆయన్ని ఆ అంబులెన్స్లో తీసుకొచ్చారు. ఆటోలో తీసుకొస్తామని చెప్పి ప్రైవేట్ వ్యక్తులు కొంతమంది అంటే అక్కడ పోలీసులు అడ్డుకున్నారు, అంబులెన్స్లో తీసుకొచ్చారు. అంబులెన్స్లోనే ఏదో జరిగింది అని కూడా ఆమె అనుమానం వ్యక్తం చేశారు. అదే కాకుండా కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలు మరి ఎవరో తెలియదు, ఒక 20-30 మంది వచ్చేసి మేము మీ కులపాళమే, ఇదిగో ఈ కాగితాల మీద సంతకం పెట్టు, చనిపోయాడని చెప్పేసి నువ్వు కారు కింద పడ్డాడని చెప్పి కొన్ని కాగితాలు రాసుకొచ్చి దాని మీద సంతకం పెట్టమన్నారు. నేను పెట్టలేదు. ఆ తర్వాత పోలీసులు కూడా వచ్చి నన్ను కొన్ని ఆధారాలు అవి చూపించి ఇవి ఆధారాలు దొరికినట్టుగా సంతకం పెట్టమన్నారు, నేను పెట్టలేదని చెప్పేసి అంటూ ఈ మరణం మీద అనుమానం ఉంది అంటూ లోకేష్ పేరు కూడా ప్రస్తావించింది. అంటే వైసీపీ వాళ్ళ తరఫున వెళ్ళిన సందర్భంగా ఈ ప్రస్తావించడం అనేది ఒక రకంగా రాజకీయంగానే భావించవచ్చు. కానీ ఇందులో ఉన్న అనుమానాలు మాత్రం మనం కొట్టిపారేయాలి. ఎందుకంటే పోలీసులు చూపిస్తున్న కారు ఎక్కింది తల మీద అనేది చాలా భయంకరంగా ఉన్నది. అంతలా 4 టన్నుల బరువు ఉన్న ఆ కారు తల మీద ఎక్కినా, కనీసం ఈ ప్రాంతంలో గుద్ది కొద్ది దూరం తోసుకుని వెళ్ళినా కూడా సామాన్యంగా మనిషి బతికే పరిస్థితి కాదు. అతను కారు గుద్దిన తర్వాత కూడా ఒక అరగంట సేపు అతను మాట్లాడుతూనే ఉన్నాడు. కాలు మీద కాలు వేసుకుని చేతులు ఊపుతూ ఒక మందెక్కువైన వ్యక్తిలాగా మాట్లాడుతున్నాడు. అతనికి దోక్కుపోయిన గాయాలు మాత్రమే ఉన్నాయని రిపోర్ట్లో, ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఉంది. ఈ నేపథ్యంలో అతను చనిపోయాడని చెప్పి ఆ తర్వాత 3 రోజుల తర్వాత వీడియో రిలీజ్ చేసి ఆ వీడియో ఎవరిదో చెప్పకుండా, ఎవరు ఇచ్చారో చెప్పకుండా ఎందుకు దాచవలసిన అవసరం ఏముంది? ఇదిగో పలానా వాడు ఆ వీడియో ఇచ్చాడని టీవీల ముందు వచ్చి ప్రజలను నమ్మించవచ్చు ఈజీగా. చెప్పకుండా ఆ వీడియో ఇప్పుడు నిన్న కోర్టు కేసు సందర్భంగా ఆ వీడియో కరెక్టే ఫోరెన్సిక్ రిపోర్ట్కి పంపించామని పత్రికలకి లీక్ ఇచ్చారు. ఫోరెన్సిక్ రిపోర్ట్ పంపించారు, ఆ వీడియో కరెక్ట్ అయితే కోర్టుకు కూడా ఇవ్వాలి కదా. అలాంటిది ఏమి ఇవ్వకుండా, అది కాకుండా మేము డ్రోన్ షాట్లు అనేకం చూసి నిర్ధారణకు వచ్చామని చెప్పి కూడా ఎస్పీ చెప్పారు. ఆ డ్రోన్ షాట్లు ఏవో, అక్కడ ప్రత్యక్ష సాక్షుల్ని ఎవరినెవరిని విచారించారో ఏ వివరాలు చెప్పలేదు. కేవలం ఇదంతా ఒక ఫ్యాబ్రికేటెడ్గా ఉంది అన్న అనుమానాన్ని ఇప్పుడు వాళ్ళ భార్య స్టేట్మెంట్ నిర్ధారిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు కోర్టులో కూడా దీని మీద పూర్తి స్థాయి స్టే అడిగింది, స్టే ఇచ్చేసింది కోర్టు. వీళ్ళు కూడా పూర్తి ఆధారాలు సమర్పించడానికి 2 వారాల సమయం కావాలంటున్నారు. అసలు ఆల్రెడీ దీంట్లో ఆధారాలు ఫ్యాబ్రికేట్ చేయడానికి సమయం కావాలి కానీ సమర్పించడానికి సమయం ఎందుకు? నీకు ఏదైనా ఆధారం దొరికింది, ఎవడో వీడియో తీశాడు క్లియర్గా టైర్ కింద పడిందని, ఆ వీడియో తీసినాడు వచ్చాడని నీకు ఇచ్చాడు ఇదిగో వీడియో అని, ఆ వీడియో తీసుకున్నావు, అది ఒరిజినల్, అది తీసుకొచ్చి కోర్టుకి ఇచ్చేయి. కానీ ఈ కోర్టుకు పూర్తి ఆధారాలు సమర్పించడానికి 2 వారాల సమయం ఎందుకు తీసుకుంటుంది? సమయం తీసుకోవడం అంటేనే అక్కడ ఏదో సందేహం వస్తుంది. ఈ కండిషన్లో వాళ్ళ భార్య చేసిన ఈ ఆరోపణ ఈరోజు సంచలనం అయింది. మొత్తం కేసుకు సంబంధించి ఒక ఫాల్స్ లాగా అనిపించే పరిస్థితి ఉంది.